ఫ్రెండ్స్, ఇప్పుడైన తర్వాత ఏపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. 6 అగ్ని ప్రమాదంలో సజీవ దహనమయ్యారు. మిగిలిన వారి పరిస్థితి విషమంగా ఉంది. వివరాలు తెలుసుకుందాం. అంబేద్కర్ కోనసీమ జిల్లాలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. రాయవరంలోని ఓ బాణాసంచా తయారీ కేంద్రంలో పేలుడు సంభవించింది. లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్ పేలుడులో ఈ వర్క్స్లో అయితే కనుక పేలుడు చోటు చేసుకుంది. ఘటనలో 6 అక్కడికక్కడే చనిపోగా పలువురికి గాయాలయ్యాయి. వారం రోజుల క్రిందటే పోలీసులు, రెవెన్యూ సిబ్బంది కూడా తయారీ కేంద్రాన్ని సందర్శించినట్లు, రక్షణ చర్యలు తీసుకున్నట్లు కూడా నివేదిక ఇచ్చారని కలెక్టర్ వెల్లడించారు. కానీ ఈలోపే ప్రమాదం జరిగి 6 సజీవ దహనం కావడం ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశమైంది. కోనసీమ జిల్లాలో ఈ భారీ అగ్ని ప్రమాదం జరిగింది. బాణాసంచా తయారీ కేంద్రంలో జరిగిన పేలుడు ఘటనలో 6 చనిపోయారు. రాయవరంలోని లక్ష్మీ గణపతి ఫైర్ వర్క్స్లో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. బాణాసంచా తయారీ కేంద్రంలో ఒక్కసారిగా పేలుడు సంభవించి పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. దీంతో మంటల్లో చిక్కుకుని 6 చనిపోయారు. బాణాసంచా తయారీ కేంద్ర నిర్వాహకుడు సత్యనారాయణ కూడా మృతి చెందినట్లు సమాచారం. అలాగే మరికొంతమందికి గాయాలయ్యాయి. ఆ గాయాల్లో కూడా కొంతమంది పరిస్థితి విషమంగా ఉందంటున్నారు. క్షతగాత్రులు ఇద్దరిని అనపర్తి ఆసుపత్రికి తరలించారు. మిగిలిన వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది అక్కడికి చేరుకున్నారు. సహాయక చర్యలు చేపట్టారు. మరోవైపు బాణాసంచా తయారీ కేంద్రంలో పేలుడు జరిగిన సమయంలో 40 మంది వరకు అక్కడ పనిచేస్తున్నట్లు సమాచారం. పేలుడు కారణంగా బాణాసంచా తయారీ కేంద్రం షెడ్డు గోడ కూడా కూలిపోయింది. ఈ శిథిలాల కింద మరికొంతమంది చిక్కుకొని ఉండవచ్చని అనుమానిస్తున్నారు. మరోవైపు చూస్తే వారం రోజుల క్రితమే రాయవరం అగ్ని ప్రమాదంపై కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ స్పందించారు. స్థానిక పోలీసులు, రెవెన్యూ అధికారులు వారం క్రితమే బాణసంచా తయారీ కేంద్రాన్ని పరిశీలించినట్లు వెల్లడించారు. కేంద్రంలో అన్ని రక్షణ చర్యలు ఉన్నట్లు నివేదిక కూడా ఇచ్చినట్లుగా జిల్లా కలెక్టర్ వివరించారు. ఇక ఈ పేలుడు ఘటనపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాదంపై అధికారులతో మాట్లాడారు. ఘటనలో పలువురు చనిపోవడంపై చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదానికి గల కారణాలు తెలుసుకోవాలని ఆదేశించారు. ప్రస్తుత పరిస్థితిని, అలాగే సహాయక చర్యలు, బాధితులకు అందుతున్న వైద్య సాయంపై చంద్రబాబు ఆరా తీశారు. మరోవైపు ఈ ఘటనపై వైసీపీ అధినేత వైఎస్ జగన్ సైతం దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.